Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Manoj Kumar. Welcome to Sunsiri projects. ప్రస్తుతం మీరు చూస్తున్న రోడ్డు వచ్చేసరికి ఇది ఈడుపుగల్లు రోడ్ అండి. మన నేషనల్ హైవే అయిన బందర్ రోడ్ దగ్గర నుంచి మన ప్రాజెక్ట్ దగ్గరికి వన్ పాయింట్ టూ కేఎం అనేది రావడం జరుగుతుంది. మీరు ఎడం చేతి వైపు చూసినట్లయితే ఇదిగోండి ఈ రోడ్లో మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఎవెన్యూ అనే కంపెనీకి సంబంధించి విల్లా కన్స్ట్రక్షన్ కానివ్వండి, అలాగే శ్రీ సిటీకి సంబంధించిన వెంచర్ కానివ్వండి, ఇలా మన ప్రాజెక్ట్కి ఆపోజిట్లో రెండు మూడు కంపెనీస్కి సంబంధించిన వెంచర్స్ అనేది ఉండడం జరిగింది. ఇప్పుడు మనం మన ప్రాజెక్ట్ లోపలికి వెళ్ళి చూద్దాము. ఇది మనం ప్రాజెక్ట్ లోపల ఉన్నామండి ప్రజెంట్. మీరు చూసినట్లయితే మీకు నలభై అడుగుల తర రోడ్లు అనేది వర్క్ అనేది కంప్లీట్ అయిపోయి ఉండటం జరిగింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. రోడ్డుకి ఇరువైపులా మనకి మంచి ప్లాంటేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు చూసినట్లయితే క్రాస్ రోడ్లు కానివ్వండి, మెయిన్ రోడ్లు కానివ్వండి, నలభై అడుగుల రోడ్లు. అలాగే మనకి ప్రతి ఒక్క ప్లాట్కి వాటర్ ట్యాప్ కనెక్షన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఎలక్ట్రికల్ పోల్స్ కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ ఎలక్ట్రికల్ పోల్స్ అంటే మనం రేపటి రోజున కన్స్ట్రక్షన్ చేసుకొని లివింగ్ ఉండాలంటే పవర్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి కరెంట్ వర్క్ కూడా మనకి ఫినిష్ అయ్యి ఉందండి. అలాగే ఈ ప్రాజెక్ట్లో కొన్ని ప్లాట్స్ మాత్రం అందుబాటులో అనేది ఉండడం జరిగింది. నూట ఎనభై మూడు గజాలు, అలాగే మళ్ళీ రెండు వందల రెండు గజాలు, రెండు వందల యాభై గజాలు అనే కొన్ని ప్లాట్స్ మాత్రమే, లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉండడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్కి మనకి ఆల్రెడీ CRDA Approved కలిగిన ప్రాజెక్టు, అలాగే రేరా అప్రూవ్డ్ కూడా ఉందండి. డైరెక్ట్ మీరు రిజిస్ట్రేషన్ అనేది చేంజ్ చేసుకోవచ్చు, డైరెక్ట్ కన్స్ట్రక్షన్ కూడా మనం చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మన ప్రాజెక్టు టాప్ నుంచి ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను. మీరు చూసినట్లయితే టాప్ వ్యూ అనేది మన ప్రాజెక్ట్ ఈ రీతిగా ఉంటుందండి. ఇది కంప్లీట్గా ఎయిట్ ఏకర్స్ ప్రాజెక్టు. మన ప్రాజెక్టుకి టూ ఇరవై వైపులా ఎలా ఉంటుంది ఏంటనేది మనం చూసినట్లయితే కనుక, నేను కొంచెం జూమ్ చేస్తున్నాను, మీరు చూడండి. మన ప్రాజెక్ట్ ఆపోజిట్లో వేరే కంపెనీస్కి సంబంధించిన ప్రాజెక్టులు కూడా ఉండడం జరిగింది. మీకు స్టార్టింగ్లో నేను చెప్పాను కదా, ఎవెన్యూ కానివ్వండి, లేకపోతే శ్రీ సిటీ కానివ్వండి, ఆ కంపెనీస్కి సంబంధించిన ప్రాజెక్ట్స్ కూడా మన ప్రాజెక్టుకి ఆపోజిట్లో ఉండడం అనేది జరుగుతుంది. మన ప్రాజెక్ట్ బిసైడ్ మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి, మనకి hundred to one fifty meters డిస్టెన్స్లో మనకి హౌసెస్ అనేది ఉండడం జరుగుతుంది. అలాగే మనకి వేరే కంపెనీకి సంబంధించిన విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకొని ప్రజెంట్ లివింగ్ ఉంటున్నారు మన ప్రాజెక్ట్ దగ్గరలోనే. అదిగోండి, ఇదేనండి మీకు విల్లా కన్స్ట్రక్షన్, మీకు దూరంగా కనిపిస్తుంది కదా అదే. సో మీలో ఎవరైనా సరే ప్రాజెక్ట్లో తీసుకోవాలనుకున్నట్లయితే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, కంప్లీట్ డీటెయిల్స్ అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank you.